నిజానికి ఒకటి చెప్పుకోవాలి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర భూముల్ని అమ్మడానికి రేవంత్ రెడ్డికి అవసరమే వచ్చింది. ఏం పెట్టుబడి ఇస్తున్నాడని, ఎవరికి ఏమి ఇస్తున్నాడు, ఏ గ్యారెంటీలు అమలు చేస్తున్నాడని, ఏ రూపాయల వాళ్ళకి సాయం చేస్తున్నాడని ఈరోజు భూములు భూములు అమ్ముతా ఉన్నాడు revanthreddy. అప్పులు వేలాది కోట్ల రూపాయలు చేసిండు. రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయం ఎటు పోతుందో తెలియడం లేదు. తీసుకొచ్చిన అప్పులు ఎవరికి ఇస్తున్నాడో తెలియడం లేదు. ఈరోజు భూములు అమ్మాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఏం వచ్చింది? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొంచెం అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారు ఏదైనా ఒక పని చేస్తే అది తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం చేసిండు. మరి revanthreddy దే ఎవరి కోసం చేస్తా ఉన్నాడు? రాహుల్ గాంధీ కోసం చేస్తా ఉన్నాడా? సోనియా గాంధీ ఇల్లు కిరాయి కట్టడానికి చేస్తా ఉన్నాడా? రాహుల్ గాంధీ బట్టల కిరాయి కోసం చేస్తా ఉన్నాడా? లేకుంటే నరేంద్ర మోడీ అతనికి ఊడిగం చేసుకోవడానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నాడు? దేనికోసం చేస్తా ఉన్నాడు? ఇది ఒకటి రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. ఇక్కడ ముచ్చట చూసుకుంటే డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? ప్రభుత్వ భూములను తెగ నమ్ముతున్నారు. పదిహేను నెలల్లోనే రూపాయలు ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు. ఆనాడు తప్పన్నారు, ఇప్పుడు అదే పని చేస్తున్నారు. congres పాలన అప్పు చేసి చిప్పకూడు అన్నట్టే ఉంది. congres తీరుపై కేటీఆర్ తీవ్ర ఆగ్రహం. నిజానికి చెప్పుకోవాలి, కేసీఆర్ గారు అప్పు చేస్తే తెలంగాణ రాష్ట్రానికి ప్రజలకు సహాయపడలా చేసిండు. కానీ ఈరోజు ఆ అప్పులు దేనికోసం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. రైతు బంధు ఇచ్చి అలసిపోయినవా? రుణమాఫీ చేసి అలసిపోయినవా? ఆరు గ్యారెంటీలు ఇచ్చి అలసిపోయినవా? లేకుంటే నాలుగు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అలసిపోయినవా? ఏం చేస్తున్నావు? రాష్ట్రం ఆదాయం ఎటుపోతా ఉంది? రాష్ట్రం నుంచి ఇంటి పన్ను, నెల్ల పన్ను, గీ పన్ను, గా పన్ను, వేలాను కోట్ల రూపాయలు ఆ శాఖ నుంచి జిఎస్టీ, ఈ శాఖ నుంచి జిఎస్టీ, వేలాను కోట్ల రూపాయలు ఎడిపోతా ఉన్నాయి. అప్పు తీసుకురావాల్సిన అవసరం వచ్చింది. ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు ఒక సంవత్సరంలో ఎవరైనా చేస్తాడా? చేసినా కూడా ఎవరికి ఇచ్చినావు revanthreddy? ప్రజలకు ఇచ్చినవా? తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రజానికానికి ఇచ్చినవా? గురుకుల బిడ్డలకు ఇచ్చినవా? లేకుంటే ఆదివాసీ బిడ్డలకు ఇచ్చినవా? గిరిజన బిడ్డలకు ఇచ్చినవా? ఎవరికి ఇచ్చినావు? వేలాను కోట్ల రూపాయలు తిరగడానికి, జల్సా చేయడానికి, వాళ్ళ జేబులు నింపుకోవడానికి భూములు అమ్ముతా ఉన్నారు, వేలాను కోట్ల అప్పులు చేస్తా ఉన్నారు, రాష్ట్రాన్ని ఆగం చేస్తా ఉన్నారు. ఏపీకి ప్రీమియర్ ఎనర్జీస్ తెలంగాణలో విడిపోయిన మరో ప్రాముఖ్యత కంపెనీ. నెల్లూరులో ప్లాంట్ ఏర్పాటుకు నిర్ణయము. ఒక్కొక్కటిగా రాష్ట్రానికి వీడుతున్న కంపెనీలు. ఇప్పటికే గుజరాత్కు కేన్స్ సెమీ కండక్టర్ పరిశ్రమ, కర్ణాటకకు ఫోక్స్కాన్ ఆ విద్యుత్ పరికరాల విభాగం. మీరు చూసుకోవచ్చు మిత్రులారా, revanthreddy తెలంగాణను మొత్తం భ్రష్టు పట్టేయడానికి వచ్చిండు. ఇటు కర్ణాటకోనికి, అటు మహారాష్ట్రానికి, ఇటు ప్రధానంగా తన గురువు చంద్రబాబు నాయుడు నాయుడు గారికి మొత్తం రాష్ట్రంలో ఉన్న గొప్ప గొప్ప కంపెనీలన్నీ తరలిపోయి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నాయి. మరి ప్రతిసారి నేను దావోస్కు పోతున్నా, కంపెనీలు తీసుకొస్తున్నా, రండి ఊండి ఊడెగియండి, నలభై మూడు వేల కోట్ల రూపాయలు తెగేసి తెచ్చిండు మొగోడు అనుకుంటా పేపర్లు రాసిళ్ళు, ప్రచారాలు చేసిళ్ళు, ఆగమాగం చేసిళ్ళు. మరి ఏమొచ్చింది లాస్ట్కి? ఉన్న కంపెనీలు కాస్త పక్క రాష్ట్రాలకు పోతా ఉన్నాయి. మనకు డెవలప్ కావాల్సింది కాస్త పక్క రాష్ట్రాలకు పోతా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం దివాలా తీయడానికి గల కారణం revanthreddy. భార భారతదేశంలో తెలంగాణ టాప్ టాప్గా ఉండేది.
అభివృద్ధిలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, కంపెనీల పరంగా కానీ తెలంగాణ రాష్ట్రం నంబర్ వన్గా గుర్తించబడింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఒక భ్రష్టు భ్రష్టు పట్టించిండు. ఎవరు పట్టించిండు అంటే revanthreddy పట్టించిండు. అన్ని కంపెనీలు కాస్త పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నాయంటే revanthreddy కావాలని పంపిస్తున్నాడు, కమిషన్లతో పంపిస్తా ఉన్నాడు, వేల కోట్ల రూపాయలతో పక్క రాష్ట్రాలకు పంపిస్తా ఉన్నాడు. ఇది మీకు కూడా అర్థం కావాలి. అదే మీకు కూడా అర్థం కావాలి. ఈరోజు రంగనాయక సాగర్ నీళ్లు కావచ్చు, లేకుంటే కాళేశ్వరం జలాలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఏపీకి తరలిపోతా ఉన్నా కూడా నీళ్ళేమో ఏపీకి, కన్నీళ్ళేమో తెలంగాణకి, సంబరాలేమో ఏపీకి, ఆత్మహత్యలేమో తెలంగాణకి, మనోడేమో ఢిల్లీకి, రైతులు కాస్త కాటికి. చూసుకోండి ముచ్చట. నీళ్లు ఏపీకి, కన్నీళ్లు తెలంగాణకు కుట్రలను బయ బయటపెట్టిన హరీష్ రావు. చంద్రబాబు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఢిల్లీలో చక్కెర తిప్పడం, ప్రాజెక్టులు ఆపడం, తెలంగాణ ప్రాజెక్టులపై బాబు చేసింది ఇదే. కాళేశ్వరానికి వ్యతిరేకంగా లేఖ రాశారు. ఆధారాలు బయటపెట్టిన మాజీ మంత్రి హరీష్ రావు గారు. చూశారు కదా, కాళేశ్వరం మీద లేఖ రాశారట. అంటే దానికి అర్థమైంది, కాళేశ్వరం గిట్లా పూర్తి స్థాయిలో తూములు గిట్లా ఎత్తేసినా లేకుంటే కూలగొట్టినా కూడా తెలంగాణ రాష్ట్రం మళ్ళీ వలసపోవాలి. ఈ రాష్ట్రంలో ఏవైతే యాభై లక్షల రైతుల నుంచి డెబ్బై లక్షల దాకా రైతులు పెరిగారో మళ్ళీ రైతులందరూ కాస్త పది లక్షలకు పడిపోయే స్థితికి తీసుకొచ్చాడు revanthreddy. ఆ కాళేశ్వరం మీద లేఖ రాశాడట ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అదేవిధంగా కేసీఆర్ ఉండుంటే ఈ దుస్థితి వచ్చా? కేసీఆర్ వస్తే తెలంగాణకు తెలంగాణ నీళ్లు ఏపీకి తరలిపోవా? ఈరోజు పొలాలు ఎండా లేకుంటే రైతన్నలు చనిపోవా? ఏం జరుగు ఈరోజు? చిన్న రైతు సహం చిన్న రైతు సహా భూమి లేకున్నా కౌలు చేసుకొని మరి బ్రహ్మాండంగా సాగించిండు. నీళ్ళ నీళ్ళను చూసి, కరెంటును చూసి డిగ్రీ చదువుకున్న విద్యార్థులు, బీటెక్ చదువుకున్న విద్యార్థులు ఉద్యోగాలు చేసుకున్న వ్యవసాయం చేసే మేలు అనుకుంటూ వాళ్ళ టెక్నాలజీలో వాళ్ళు ఉపయోగించుకుంటూ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ చిన్న రైతులు కూడా, ఈరోజు చదువుకున్న రైతులు కూడా వలసపోతున్న ప్రాంతాలు ఎవరి కారణం? revanthreddy revanthreddy వల్ల కాదా? ఈరోజు కాళేశ్వరానికి వ్యతిరేకంగా లెటర్ రాసిండు చంద్రబాబు నాయుడు గారు. వీటన్నింటి అరికట్టాలంటే మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి రావాలి. రాష్ట్రం ఆగం కాకుండా ఉండాలి అంటే కేసీఆర్ అధికారంలోకి రావాలి. ఏదో నా ఏదో ఇది రైతుల మేలు కోసమే చెప్తున్నా. revanthreddy స్పందిస్తున్నాడా? కాళేశ్వరం జలాలు కానీ రంగనాయక సాగర్ కానీ నీళ్లు తరలిపోతా ఉంటే revanthreddy దాని గురించి మనం మాట్లాడుతున్నాడా? ఎక్కడ మాట్లాడుతున్నాడు? విదేశాల వాటి తిరుగుతున్నా ఉన్నాడు. వేల కోట్ల రూపాయలు ముప్పై ఏడు సార్లు ఢిల్లీకి పోవడానికి ఖర్చు చేస్తా ఉన్నాడు. ఈ విధంగా రైతుల్ని ఆగం చేయడానికి revanthreddy ప్రధానంగా ప్లాన్ చేస్తా ఉన్నాడు. ప్రజలు దయచేసి మేలుకోవాలి, ఇకనైనా మేలుకోవాలి. రాష్ట్ర ప్రజలు ఇకనైనా ముందుండి ప్రజలు దయచేసి ఏ రైతులను కూడా ఆత్మహత్యలు చేసుకోవడానికి పాల్పడద్దని నా తరపున అయితే వినూత్నం నా తరపున చెప్పుకుంటు చెప్పుకుంటాను. రాబోయే రోజుల్లో మిమ్మల్ని నడిపించిన ప్రభుత్వము, రాబోయే రోజుల్లో మీకు సహాయం చేసిన ప్రభుత్వము, రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఆదుకునే ప్రభుత్వము అధికారంలోకి రాబోతుంది. అది మీ ద్వారానే రాబోతుంది. దయచేసి ఎట్టి పరిస్థితి రైతులను ఆత్మహత్యలు చేసుకోవడానికి ఎవరు రెడీ కాకండి. దయచేసి బాధలు వస్తేనే సంతోషాలు ఏర్పడతాయి. అరవై ఏండ్ల గోసలు చూస్తేనే పదేండ్ల అద్భుతాలు చూడగలిగినాం. ఇంకో ఐదు సంవత్సరాల్ని గోసల్ని అనుభవిస్తేనే మళ్ళీ ఇంకో ఇరవై సంవత్సరాల అద్భుతాన్ని చూడగలం అని ఒకటి మనసులో పెట్టుకొని ఎవరు దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దని నా తరపునైతే మీకు రిక్వెస్ట్ చేసుకుంటాను.